మీ Dr. Ashok Vardhan Reddy. ఈరోజు నా ఛానల్లో తీసుకొచ్చిన సబ్జెక్టు నిద్ర పొందే అద్భుతాలకు మద్దతును ఇచ్చే అంశాలు. మీరు పనుకునేటప్పుడు మీరు ఏమో ఆలోచిస్తారో, ఏమేమి జరుగుతుందో దాని గురించి. మీకు సమయానికి తెలివి రాదని మీరు ఆందోళన పడుతుంటే నిద్రపోయే ముందు మీ సుప్త చేతన మనసుకు మీరు సరిగ్గా ఏ సమయానికి నిద్ర లేవాలి అనుకున్నారో దానికి సూచించండి. అది మిమ్మల్ని మేల్కొలుపుతుంది. దానికి గడియారం అక్కర్లేదు. అన్ని సమస్యల విషయంలోనూ అలాగే చేయండి. మీ సుప్త చేతనకు ఏ పని అసాధ్యం కాదు. ఇప్పుడు ఏదైనా ఊరు వెళ్ళాలనుకుంటారు, ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్ మళ్ళీ మీరు మిస్ అయిందంటే మళ్ళీ దొరకదు. అలారం పెట్టుకుంటాం మొబైల్ ఫోన్లో. అలా పెట్టుకొని ఒకసారి అది సైలెంట్లో మోడ్లో ఉండి మనం నిద్రలో ఉండి అది అలారం వచ్చినా లే లేవలేకపోతాం. అదే కానీ మీరు మనసుకు కానీ చెప్పారంటే, నేను ఉదయము ట్రైన్కి వెళ్ళాలి, తిరుపతి వెళ్ళాలి, ట్రైన్ నాకు సిక్స్ ఓ క్లాక్ ఉన్నది, నేను ఇక్కడి నుంచి సిటీ బస్సు పట్టుకొని అక్కడ వెళ్ళాలంటే ఉన్నది, అక్కడ వెళ్ళాలంటే నేను ఇన్ని గంటలకు లేయాలని మనసులో మీరు ప్రిపేర్ అయిపోయి మీ మనసుకు చెప్పండి. అలారం కూడా పెట్టుకోండి. అలారం మోకముందే మీరు ఐదు నిమిషాల ముందు లేచేస్తారు. కావాలంటే చూడండి, మీరు ఏదైనా చాలాసార్లు అలారం పెట్టుకుంటారు, దానికన్నా మెలకువ వస్తుంది. చాలాసార్లు వచ్చింది, నాకు కూడా అలానే వచ్చింది, మీకు కూడా అలానే వస్తుంది. మీ సుప్త చేతన ఎప్పుడూ నిద్రపోదు, దాన్ని నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. మీ ప్రధానమైన కార్యాలన్నిటినీ నియంత్రిస్తుంది. నిద్రపోయే ముందు మిమ్మలను, ఇతరులను, మిమ్మల్ని క్షమించండి. మీరు అనుకున్న దానికన్నా వేగంగా ఉపశమనం లభిస్తుంది. మీరు నిద్రలో ఉన్నప్పుడు మార్గదర్శకత్వం ఇవ్వబడుతుంది. అప్పుడప్పుడు కలలో కూడా దొరుకుతుంది. ఉపశమనం తరంగాలు విడుదల కా కొనబడతాయి. ప్రొద్దున్న కల్లా మీరు తాజాగా కొత్త బలంతో ఉంటారు. మీరు రోజంతా కష్టాలు ఎదుర్కొని ఆందోళనలో ఉన్నప్పుడు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మీ సుప్త చేతనాత్మక మనసులో ఉన్న వివేకం, జ్ఞానం గురించి ఆలోచించండి. అది మీకు ఉన్న ప్రతి చర్య అందించడానికి సిద్ధంగా ఉంటుంది. మీకు శాంతి, శక్తి, ఆత్మవిశ్వాసం దొరుకుతాయి. మానసిక శాంతి, శారీరక ఆరోగ్యం కోసం నిద్ర నిద్ర అత్యవసరం. నిద్రలేమి చికాకు, నిస్పృహ, మానసిక రుగ్మతలకు కలిగించవచ్చు. మీకు ఎనిమిది గంటల నిద్ర అవసరం. వైద్య చికిత్స రంగంలో పరిశోధనలు మనస్తాపన కలిగించే రుగ్మతలు నిద్రలేమి రోగానికి కారణమవుతూ వస్తూ ఉంటారు. మీరు నిద్ర ద్వారా ఆధ్యాత్మిక రూపంలో మరింత తాజాగా అవుతారు. జీవితంలో సంతోషం, శక్తి తగినంతగా నిద్ర ఆవశ్యకమవుతుంది. ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.